హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ semiya kesari. చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫెస్టివల్ అప్పుడు ఈ semiya kesari దేవునికి నైవేద్యంగా చేసుకొని పెట్టుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ని చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో 10 మినిట్స్లో అయిపోతుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని కాజు, కొన్ని కిస్మిస్లు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాను వేసుకొని మీడియం ఫ్లేమ్లో సేమియా దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకొని ఈ వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఈ సేమియాను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సేమియాను 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న సేమియాలో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో kesari ఫుడ్ కలర్ ఒక చిటికెడు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఓన్లీ కలర్ కోసం మాత్రమే. ఈ సేమియాని ఒకటి పట్టుకొని చూస్తే స్మూత్గా బ్రేక్ అయితే ఈ సేమియా బాయిల్ అయినట్టు మనకు తెలిసిపోతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇది టేస్ట్ కోసం. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొన్ని కాజు కిస్మిస్లు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది semiya kesari. బౌల్లో సర్వ్ చేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్తో తక్కువ టైంలో ఈ semiya kesari చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.